సంస్కృతంలో కొన్ని నీతి అంటే సుభాషితము అంటే మంచి మాటలు చెప్పే కొన్ని శ్లోకాలు ఉన్నాయి. ప్రియవాక్య ప్రధానేన సర్వే తుష్యంతి జంతవః తస్మాత్ దేవ వక్తవ్యం వచనేకా దరిద్రత. మంచి మాటలను మాట్లాడడం వలన సమస్త ప్రాణికోటి సంతోషపడతాయి. అందువలన మంచి మాటలు మాట్లాడడం వలన మనకు కలిగే నష్టం ఏముంది? కాబట్టి మనమందరూ మంచి మాటలను మనసులో ఒకటి బయట ఒకటి కాకుండా ఎవరైనా కనపడినప్పుడు మనస్ఫూర్తిగా మాట్లాడడానికి ప్రయత్నించండి, ప్రయత్నించాలి అన్న మాటను మన పెద్దవాళ్ళు శాస్త్ర గ్రంథాలలో సుభాషితాని అంటే మంచి మాటలు అన్న దీంట్లో మనకు సందేశాత్మకంగా ఇచ్చిన శ్లోకము. మరి ఒకటి, నచోరహార్యం నచరాజ్యహార్యం నా భాతృభాజ్యం నచ భారకారి వ్యయే కృతే వర్తతే ఏవ నిత్యం విద్యాధనం సర్వధన ప్రధానం. దొంగలు దొంగలించుకోలేరు, రాజులు అపహరించలేరు, అన్నదమ్ములు పంచుకోలేరు, ఇంకా బరువైనది కూడా కాదు. ఖర్చు చేసే కొలది పెరుగుతుంది, అదే విద్యాధనము. కాబట్టి మనమందరం కూడా చక్కగా విద్యావంతులు కావాలి అనే మాటను పాతకాలంలోనే ఆ కాలంలోనే పెద్దలు మన కోసము చెప్పిన మంచి మాటలు. ఇంకొకటి చెప్పారు, ఆచార కులమాఖ్యాతి దేశమాఖ్యాతి భాషణం సంభ్రమ స్నేహమాఖ్యాతి వపురాఖ్యాతి భోజనం. సదాచారములు సత్ప్రవర్తన అనేది వారి యొక్క కులమును సూచిస్తుంది. ఇక వారు మాట్లాడే మాట వారు నివసించే ప్రాంతాన్ని సూచిస్తుంది, తెలియజేస్తుంది. ఇక ఎవరు స్నేహం ఎవరైనా మంచిగా సంభ్రమ అంటే ఆనందంగా మంచిగా అందరితో కలిసిమెలిసి ఉన్నారంటే వారి యొక్క సత్సంగం అనేది ఏమనేది, వారు ఎవరెవరితో మంచివారితో సావాసం చేస్తున్నారా లేక చెడువారితో చెడు తలంపులు కలిగిన వారితో సహవాసం చేస్తున్నారనేది సంభ్రమ స్నేహమాఖ్యాతి వారి యొక్క మాటల వల్ల అంటే ప్రవర్తనల వల్ల తెలిసిపోతుంది అని చెప్తున్నారు. ఇంకా వపురాఖ్యాతి భోజనం, ఎవరి యొక్క శరీర సౌష్ఠవమైన మనము గమనించినట్లయితే వారు తీసుకునే ఆహారం మీద ఆధారపడి ఉంటుంది అని ఆ కాలంలో పెద్దవాళ్ళు చెప్పిన మంచి మాటలు. ఇక ఇంకొక చివరిగా మరి ఒక శ్లోకం, అయాచితాని దేయాని సర్వద్రవ్యాని బాలకః అన్నం విద్య తదా విద్య అనర్థిభ్యో నదీయతే.
అడిగిన వెంటనే అన్నీ ఇవ్వచ్చంట. ఎవరికి ఎవరైనా అడిగితే మాకు ఇది కావాలి అది కావాలి అంటే సరే అని ఇచ్చేయచ్చట. కానీ అడగకుండా అడిగినా కూడా అనర్తి యాచిస్తే కానీ అడిగితే కానీ ఇవ్వకూడనివి 4 ఉన్నాయి అని చెప్పినారు. ఏమిటా 4 అంటే భోజనం, అన్నం యొక్క విలువ వారికి తప్పకుండా తెలుసు. ఆకలి వేసినప్పుడు ఆకలి బాధ ఎలా ఉంటుంది అన్న విషయము అర్థమైనప్పుడే అన్నం విలువ తెలుస్తుంది. కాబట్టి అడిగినప్పుడే అయాచితాన్ని అడగకుండా మనం పెట్టకూడదు. అడిగినప్పుడు పెడితే వారికి ఆత్మసంతృప్తి కలుగుతుంది, కడుపు నిండుతుంది. అలాగే విద్య, చదువు కూడా, చదువు యొక్క విలువ అనేది అప్పుడు తెలుస్తుంది, అన్నం యొక్క విలువ తెలుస్తుంది. అలాగే ఇంకేమి, అన్నం విద్య తదా కన్య. అలాగే ఎవరు అమ్మాయి, మనం ఇంట్లో ఎంతో అపురూపంగా పెంచుకున్న అమ్మాయిని కూడా అడిగితేనే ఇవ్వాలి. అలా చేసినప్పుడే ఏమి మనకు వారికి మనకు ఇద్దరికి కూడా ఆ వస్తువును ఇవ్వడం వలన గౌరవ మర్యాదలు ఉంటాయి. అంతేకాని మనము అడగకుండా ఏదో మన ఇంట్లో ఎక్కువైపోయిందని అన్నం కానీ లేదా మనకు చదువు అంటే విద్య బాగా ఉంది అని అడగకుండా ఇచ్చేయడము, లేదా ఇంకేమిటి అమ్మాయి మన ఇంట్లో భారంగా ఉంది మనకు తిండి పెట్టి పోషించుకోవడం అనేసి ఎవరికొకరికి ఇచ్చేసామనుకోండి, ఆ తర్వాత వచ్చే పాటలు భగవంతుడికి ఎరుక. కాబట్టి మనము అన్నీ అంటే ఏమైనా ఈ పువ్వులు కాయలు ఎట్లాంటివన్నీ ఇచ్చేయచ్చు. ఈ అమ్మాయి విషయంలో, చదువు విషయంలో, ఇక అన్నం భోజనం విషయంలో మాత్రము ఆలోచించి ఇవ్వాలి. ఎవరికి అడిగిన వారికి ఇతనికి ఇవ్వచ్చా ఇవ్వకూడదా అని ఆలోచన చేసి ఇవ్వాలి. ఎందుకంటే ఇప్పుడు ఎవరైనా అడిగారు, భోజనం పెట్టాం, తిన్నవాళ్ళు గమ్మనుంటారా? లేదు, బాగలేదని మనల్ని ఏదో ఒకటి అనిపోతారు. దానివల్ల అన్న నింద చేయకూడదని చెప్పింది వేదం. ఇంకేం చెప్తుంది? విద్య, చదువును కూడా ఎవరికి పడితే ఆ చదువు నిరర్థకమైపోతుంది, చెప్పిన వారికి ఫలితం లేకుండా పోతుంది. నిజమైన చదువు ఎవరు కావాలని అర్థించి వస్తాడో అతన్ని విద్యార్థి అన్నాం. ఆ విద్య అర్థి, విద్యను అర్థించి వాడికి ఇస్తే అతడు జీవితంలో గొప్పవాడవుతాడు. ఎవరు రా నీకు చదువు చెప్పినారంటే పలానా వారిని గౌరవంగా చెప్పుకోగలడు. ఎవరికి పడితే మనం చదువు ఇచ్చామంటే అంతే సంగతులు. అలాగే అమ్మాయి కూడా మన ఇంట్లో వెళ్ళిన అమ్మాయిని మనం ఎంతో జాగ్రత్తగా పెంచి ఒకరింట్లో ఇచ్చామనుకోండి, ఆ అమ్మాయి చక్కగా మంచిగా పెరిగి మంచి గౌరవ ప్రతిష్టలు ఇస్తే ఆ గౌరవం మనకే దక్కుతుంది. అలా కాకుండా ఎవరో అనామకులకి ఇచ్చి మనము బాధపడుతుంటే ఆ బాధ కూడా మనకే, వారి ఉసురు మనకే తగులుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఈ 3 విషయాల అన్నము, విద్య, కన్యా విషయంలో జాగ్రత్త వహించాలి అని పెద్దలు మంచి మాటల ద్వారా చెప్పిన మనకు నీతి సందేశం. హరి ఓం తత్సత్.